హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లావణ్యాని. చూసారు కదండి, వెజిటేబుల్లో రారాజైన వంకాయ వంకాయతో గుత్తి వంకాయని ట్రై చేశానండి. చూడండి ఎలా వచ్చిందో.
రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే
ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. ప్లీజ్ భయపడొద్దే, ఏదో అలా ట్రై చేశానండి సాంగ్ని. చూశారు కదండి, గుత్తి వంకాయని డిఫరెంట్ స్టైల్లో చేశాను. ఒకసారి మీరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఈ gutti Vankaya masala Curry స్టఫింగ్ కోసం ముందుగా ఒక పాన్ తీసుకొని పాన్ వేడెక్కాక ఒక రెండు స్పూన్ల మినపగుళ్ళని, ఒక రెండు స్పూన్ల శనగపప్పు, ఒక టూ స్పూన్ పల్లీల్ని తీసుకొని ఇలా దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచి అరోమా వచ్చే వరకు ఈ మూడు పప్పులు అన్నీ కలిపి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి బాగా. ఒక ఐదు నుంచి ఆరు ఆరు ఎనిమిది వరకు మనం ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. నేనైతే కాశ్మీరీ రెడ్ చిల్లీని వాడాను. నార్మల్గా నార్మల్ రెడ్ చిల్లీస్ని కూడా వాడుకోవచ్చండి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరిని యాడ్ చేసి వేయించుకోవాలి. నేను పది పది నుంచి పదిహేను వరకు ఎండు కొబ్బరిని పీసెస్ని తీసుకున్నాను. వీటన్నింటినీ బాగా దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా ఫ్లేవర్ అనేది మనకి వాసన అనేది బయటకు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్ల ధనియాలని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కాస్త చల్లారనివ్వాలండి. చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మిశ్రమాన్ని అందులో యాడ్ చేసి రుచికి సరిపడ ఒక టూ టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్నాను. ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం చింతపండుని యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని పౌడర్లా చేసుకోవాలి, మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయల్ని, లేతవి చిన్న సైజు వంకాయలు అయితే బాగుంటుందండి దీనికోసం. వంకాయల్ని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. కంప్లీట్గా మొత్తం కట్ చేయకూడదు. నాలుగు ముక్కలుగా చీల్చుకోవాలి. ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి స్టఫింగ్ని, ఆ పౌడర్ని ఈ వంకాయల్లో పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా అన్నిట్లో పెట్టేశాక ఇప్పుడు మనం ఇప్పుడు మనం స్టవ్ పైన పాన్ పెట్టుకొని దాంట్లో ఒక two three spoons oil add చేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక మనకి మిగతా పౌడర్ మిగులుతుంది కదండి, ఆ పౌడర్ని ఇలా పైన ప్లేస్ చేసుకోవాలి. నేను ఈ పాయింట్లో వాటర్ అయితే యాడ్ చేయలేదండి. పౌడర్ని వేసుకున్నాక మనం ఒక ట్యా ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి దాన్ని ఈ వంకాయల్ని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి వంకాయల్ని. ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేస్తున్నానండి. వంకాయలు మనకు మగ్గడానికి ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పడుతుంది. తర్వాత థిక్ ఇలా గ్రేవీ వచ్చే వరకు మనం వంకాయలు మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనకి ఇలా థిక్ గ్రేవీలా వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారుగా, gutti Vankaya masala Curry రెడీ అయింది. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మంచి టేస్ట్తో చాలా ఈజీగా గుమగుమలాడే gutti Vankaya masala Curry రెడీ అండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్తారు కదా. ఈ masala gutti Vankaya కూర అనేది అన్నంతో, రోటీతో, చపాతీతో, ఇలా పుల్కాతో, ఇలా దేంతో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏవైనా సజెషన్స్ కానీ కొత్త రెసిపీస్కి ఏవైనా ఐడియాస్ కానీ చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.